మొత్తం అంతా వచ్చినారా? అన్ని వార్డులు విగ్రహాలు పెట్టి ప్రతి ఆర్గనైజర్ వచ్చారు. మొన్న మీటింగ్కి వచ్చినా రాకపోయినా సమాచారం అయితే తెలిసింటుంది కదా, ఏం చెప్పినాము ఏమనేది తెలిసింటుంది కదా. మళ్ళీ సపరేట్ అంతా చెప్పాలా మీకు?
కింది జింపన.
ఈసారి కొత్తగా ఈ సంవత్సరం మీరు కమిటీ ఏర్పాటు చేసుకున్నందుకు సంతోషం. అందరూ దాన్ని చట్టబద్ధంగా చేసుకొని, ప్రతిష్టాత్మకంగా చేసుకొని మంచిగా భవిష్యత్ తరాల్లో అంతా ఆ కమిటీ మేరకు అందరూ వినేట్లా చేసుకునేట్లా దానికి కట్టుబడి ఉండేట్లా ఖచ్చితంగా దాన్ని పార్టీలకు అతీతంగా అందరూ చేసుకునే విధంగా చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఈ పార్టీ ఇది ఏదైతే ఏదో కమిటీ ఏదైతుందో వాళ్ళందరికీ ఒక డ్రెస్ కోడ్ పెట్టండి, యూనిఫామ్ కోడ్. ఆ రోజు ఎలాగో మీరంతా వేస్తారు, ఏవో డ్రెస్సులు వేస్తారు. అట్లా వాళ్ళలో ఇది కాకుండా ఒక సపరేట్ యూనిఫామ్ ఏదైనా వాళ్ళకి పెట్టేట్లా వీళ్ళు కమిటీ మెంబర్స్ ఒకవేళ పోలీసు వారు కానీ ఎవరైనా ఇక్కడ కనపడితే ఎవరిని పిలిచాలా ఎవరిని మాట్లాడాలా అనే ఇది రాకుండా ఈ యూనిఫామ్ పెడితే వాళ్ళకి కమిటీ మెంబర్ అనే ఒక ఐడియా వస్తుంది. ఏమి అది ఈసారి చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా నీట్గా దాంట్లో డ్రెస్సులు అదంతా ఏర్పాటు చేసుకోండి. అర్థమైందా? లాస్ట్ టైం బాగా చేసినారు, అందరూ బాగా చేసినారు, అందరూ బాగా సహకరించి బాగా చేసినారు. బట్ ఒకటే టైం డిలే ఒకటి అయింది. విగ్రహాలు కూడా పెద్ద పెద్దగా పెట్టి కొంచెం డిలే చేసినారు. ఈ సంవత్సరం మన మీటింగ్లో చెప్పినట్టు కొన్ని చిన్న చిన్న చేంజెస్ ఏంటంటే ఒకటి route, DJ. Last time DJ లేనందుకు మీరు సాయంత్రం 5-6 దాకా ఈ టైం వరకు వెయిట్ చేసి డీజే ఇస్తారనే ఉద్దేశంతో వెయిట్ చేసినట్టున్నారు. అందుకు ఈసారి ముందు జాగ్రత్త, ఈసారి కూడా డీజే అయితే లేదు. డీజే ఎప్పటికీ ఉండదు. డీజేకి బదులుగా మీ ట్రాక్టర్లకి చిన్న చిన్న స్పీకర్లు ఏర్పాటు చేసుకోవాలా, దాని ద్వారానే పోవాలి. సపరేట్ వెహికల్ వచ్చి సౌండ్ పెద్ద పెద్ద డెసిబుల్స్ అంతా చేంజ్ చేసి మన మానవుని వినికిడి శక్తి ఎంత ఉంటుందో దానికి మించి ఉంటుంది, డబల్ ఉంటుంది. ఆ సౌండ్ తట్టుకోలేక మెల్లమెల్లగా వాళ్ళకి చెవులు వస్తుంది. ఆ రోజుకి ఏం కనపడదు, అది నిద్ర రాదు, చిన్న చిన్న పిల్లలకి నిద్ర రాదు, చెవుడు వస్తుంది. దీనివల్ల చాలా డిసడ్వాంటేజ్ వస్తున్నాయి. మోరోవర్ అది మన సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. డీజే పెట్టాలనే ఉద్దేశం కూడా మన సంస్కృతి సాంప్రదాయంలో లేదు. ఎప్పుడో బిఫోర్ స్వాతంత్రం కంటే ముందు మహారాష్ట్రలో చిన్న ఒక ఊరేగింపుగా స్టార్ట్ అవుతుంది వినాయకుని విగ్రహం, దేవుని విగ్రహం. అప్పట్లో ఉత్సవాలు విగ్రహాలు అనేది తక్కువ ఉండేవి. బ్రిటిష్ కాలంలో ఇవన్నీ లేకుండే. ఇప్పుడు బాలగంగాధర్ తిలక్ స్టార్ట్ చేసిన ఊరేగింపుగా అన్ని హిందూ ధర్మాన్ని పెంపొందించాలా, ముందుకు తీసుకోవాలా, అందరినీ ఐక్యంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశారు. మీ అందరికీ చదివితే తెలుస్తుంది. కానీ ఆయన చేసిన ఉద్దేశం మంచిని తీసుకోవాలా, ముందుకి అందరినీ ఐకమత్యంగా చూసుకోవాలా, కుటుంబాలు, భవిష్యత్ తరాలు, పిల్లలంతా బాగుండాలా, పండగ బాగా భక్తి శ్రద్ధలతో జరగాలనే ఉద్దేశంతో తీసుకొస్తే కాలక్రమేణా ఈ రోజుకి మనం దాన్ని భ్రష్టు పట్టించి డీజేలు పెట్టుకుంటా, దేవుళ్ళని ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో పెట్టుకుంటా, సైజులు పెంచుకుంటా దానికి ఒక యూనిఫామ్ అంటారు, ఒక కలర్ అంటారు. వినాయకునికి పోలీస్ యూనిఫామ్ వేస్తారు, ఇంకో యూనిఫామ్ వేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తా ఉన్నారు. ఏమి మనము మన సంస్కృతి దాన్ని అట్లే ముందుకు తీసుకెళ్తా ఉండాలి తప్ప ప్రతి సంవత్సరం డ్యామేజ్ చేయకూడదు పండగని, పండగ వాతావరణం డ్యామేజ్ చేయకూడదు. మోరోవర్ మన వల్ల ఇంకా కొంచెం మంచి జరగాలి, పిల్లలకి, రాబోయే పిల్లలందరికీ మంచి తెలుసుకునే ఉండాలి. వినాయక చవితి అంటే విగ్రహాన్ని పెద్దగా పెట్టడం, డీజే పెట్టడం, వేయడం అనేది కాదు. అందరూ మంచి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలా, కుటుంబాలంతా బాగుండాలా, పిల్లలు చదువురాని చదువులేని పిల్లలకి చదువులు రావాలా, ఉద్యోగాలు రావాలా, పెళ్ళిళ్ళు కావాలా, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలని ఒక మంచి ఉద్దేశంతో చేసుకోవాలని. అట్లా కాకుండా మనం ఏదో ఒకటి వ్యసనంలాగా తయారైపోయి తాగేసి దేవుని ముందు ఎగురుకుంటా న్యూసెన్స్ చేసుకుంటా పాత పాత ఇష్యూస్ అన్ని కూడా మనసులో పెట్టుకొని ఆ రోజు గుంపులో కదా కనపడదులే అని చెప్పేసి ఇది చేస్తూ ఉంటారు. ఆ రోజు కనపడదు కానీ నెక్స్ట్ రోజుకి తెలుస్తుంది మాకు. మీటింగ్లో సార్ చెప్పినట్టు మేము ఒక రోజు నైట్ ఎక్కువసేపు మేలుకున్నామంటే మీరు చాలా రోజులు మేలుకోవాల్సిన పరిస్థితి వస్తుంది స్టేషన్లలో. ఏమి కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని పండగని ఈసారి ఇంకా బాగా చేయండి, మంచి మంచి భక్తి శ్రద్ధలతో చేయండి. మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్తో వేయండి. డ్రమ్స్ పెట్టడము, నృత్యం చేయడము, డ్యాన్స్ చేయడము, ఆ డ్యాన్స్లు వేసే దాంట్లో కూడా మంచిగా ఉండాలి. భక్తి పాటలు పక్కన పడేసి DJ songs, cinema songs, disco songs అవి పెడతా ఉన్నాం. ఆ సౌండ్ మనం నిలబడితే అదిరిపోతుంటుంది, అట్లా భూమి కొడుతూ ఉంటుంది. అట్లాంటివి లేకుండా మీకు వెసులుబాటుగా ముందే పర్మిషన్ ఇచ్చింది ఏంటంటే స్పీకర్లు, చిన్న చిన్న స్పీకర్లు మీ మీ ట్రాక్టర్లకు పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో 29, 30 తేదీ మనకి నిమజ్జనం అంటే 12 గంటలకంతా వెహికల్ స్టార్ట్ అవ్వాలి. మాకు ఇంకా భోజన కార్యక్రమం అవ్వాలి, పూజలు అయిపోలేదు, డ్రైవర్ లేడు అంటే డ్రైవర్లు దాదాపు 30 మందిని పెట్టుకున్నాం మేము, జీతాలు ఇచ్చుకుంటాం ఆ రోజు వరకు. మీరు లేకుండా అంటే మేము పెట్టిన పిల్లడు ఎక్కుతాడు, అప్పుడు బండి ఎక్కడ ఆగదు, వెళ్ళిపోతూ ఉంటుంది చక్కగా. కాబట్టి అది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా సహకరించండి. ఇంకొక అర్ధ గంట ఎక్కువ ఎగరతారేమో ఎగరండి, కానీ డిలే మాత్రం చేయొద్దు, ఎత్తేది మాత్రం డిలే చేయొద్దు. 12 గంటలకు ఎట్టి పరిస్థితులు అన్నీ కంప్లీట్ చేయాలా. మీరు ఎంత సహకరిస్తే మేము మీకు అంత విధంగా సహకరిస్తాం. అటు ఇటు కొన్ని చిన్న చిన్నవి ఏమైనా ఉంటే చూసి చూసినట్టుగా ఉంటాం. మీరు తమాషాలు చేస్తే మేము కూడా అదే మాదిరి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అదొక క్లారిటీ. డీజే ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ బయట నుంచి తెప్పించడము, లేకపోతే మన ఊర్లలో మాకు సంబంధించిన వాళ్ళ బంధువులు ఎవరైనా డీజేలు ఉంటే అవన్నీ పక్కన పెట్టండి. కేవలం స్పీకర్లు ఏమైనా చిన్న చిన్న స్పీకర్లు ఉంటే దానికి రెండో ఒకటో పెట్టుకొని దాని ప్రకారం చేసుకుంటూ రావాలి. అర్థమైందా అందరికీ? మళ్ళీ అదేం డౌట్ ఉందా? 12 గంటలకు ఎట్టి పరిస్థితి ఎత్తాలా, 7, 7:30 లోపు అంతా నిమజ్జనం కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే మేము ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక నెక్స్ట్ రోజు మళ్ళీ ఐదో రోజు ఆలూరుకు ఆదోనికి పోవాలి. ఐదో రోజు అయిపోయి మళ్ళీ ఏడో తేదీ మేము కర్నూలుకు పోవాలి బందోబస్తుకి. ఈ వారం అంతా అదే ఉంటుంది. కాబట్టి మా పరిస్థితి కూడా అర్థం చేసుకుని చెప్పింది జాగ్రత్తగా విని దాని ప్రకారం సహకరించి మంచిగా చేయండి. ఈసారి ఒక చిన్న చేంజ్ ఏంటంటే ఈ రూట్ ఒకటి క్లారిటీ పెట్టుకో. మామూలుగా మీరంతా విగ్రహాలంతా అక్కడి నుంచి రాముని దేవాలయం టెంపుల్ మీద వచ్చి రాములకోట బ్రిడ్జ్ వెంబడి వచ్చి ఓల్డ్ సర్కిల్కి వస్తారు. అవునా? మామూలుగా వచ్చేది. అక్కడికి వచ్చిన తర్వాత చిన్న చేంజ్ ఏమంటే అక్కడ వచ్చిన తర్వాత యూటర్న్ రూట్ వస్తుంది, సేమ్ అదే కంటిన్యూ అవుతుంది, మళ్ళీ రూట్ రిపీట్ అవుతుంది. మీరు రిపీట్ అయ్యి రాముల దేవాలయం టెంపుల్ దాటి మళ్ళీ అట్లా ముందుకు వెళ్ళి ఇది చేసేసరికి అక్కడే 8, 9, 7:30, 8, 9 అవుతుంది. అక్కడే లైట్ ఫెయిల్యూర్ అవుతుంది. మనకు ఈ విధంగా సమస్యలు వస్తూ ఉన్నాయి, అక్కడనే కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. దాన్ని ఉద్దేశించుకొని ల్యాండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని ఓల్డ్ సర్కిల్కి వచ్చిన తర్వాత ఎవరు రిటర్న్ తీసుకునేది లేదు. అక్కడ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది, ఈసారి ఫోర్స్ ఎక్కువ పెడతాం, ప్రతిదీ కౌంట్ ఇది చేసుకుంటూ ఉంటాం. కాబట్టి అక్కడ నుంచి డైరెక్ట్ స్టేషన్ ముందుగా ఇట్లనే పోవాలి. ఒకవేళ ఇట్లా పోతా అంటే ఇట్లా పో, నీ విగ్రహం చిన్నది అక్కడ పడుతుంది, అండర్ బ్రిడ్జ్ కింద వెళ్ళిపోతుంది అంటే అట్లే వెళ్ళిపోవచ్చు. అర్థమైంది అందరికీ? బాబు మీరంతా మళ్ళీ మీ మీ ఆర్గనైజర్లకు, మీరు ఒకవేళ రాని వాళ్ళకు కూడా చెప్పాలి మీరు. మళ్ళీ ఒక కొత్త డౌట్ లాగా ఇది తీసుకోవద్దు. దయచేసి ఈ సంవత్సరం మనం అది పాటించామంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా మీకు ఫ్రీ అయిపోతుంది అదంతా. ఇది ఒక 4-5 ఏళ్ళు కంటిన్యూ అయిందంటే ఇది కూడా పాత పడిపోతుంది. లేదు కొత్త కదా ఎట్లానే కన్ఫ్యూజన్ కావద్దు. ఒక్కసారి మనం ఆచరణలోకి తీసుకొచ్చినామంటే ఖచ్చితంగా అది కూడా కంటిన్యూ అయిపోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకో, ఇది అందరినీ ఉద్దేశించి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది కలగకూడదు. మీరు ఎంజాయ్ చేయాలా, సాధారణ పబ్లిక్ ఎంజాయ్ చేయాలా, మేము అందరం సహకరించాలా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోలేదు. రిపీట్ అవుతుంది, రిపీట్ అయ్యే క్రమంలో అక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది, ఇవన్నీ జరుగుతున్న ఉద్దేశంతో ఆ రూట్ క్యాన్సిల్ చేసి మరో చిన్నది చిన్న సందది మీరు ఆ రాములగూడ నుంచి రామదేవాల నుంచి పోతే ఆల్మోస్ట్ తగ్గిపోతుంది కదా. దాంట్లో ఓ విగ్రహం పోతే మళ్ళీ ఆపోజిట్లో వచ్చేది కాదు అంతే కదా. కాబట్టి అక్కడ ఇబ్బంది పడేదానికంటే ఫ్రీగా ఇక్కడ ఇంకా అక్కడ ఉండడానికి ఇక్కడ 10 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకో టైం, ఇబ్బంది లేదు. ఈ రూట్లో 10 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకొని నిదానంగా ఏది బండి ఆపొద్దు. బండి ఆపడం ఆడ అర్ధ గంట వేయడం అట్లా చేయొద్దు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక ప్లేస్లో చేసుకోవాలి, మూవ్ అవుతూ ఉండాలి. అది ఎవరో వచ్చి పుషప్ చేసి మేము చెప్పి మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పే పరిస్థితి తీసుకురావద్దు. కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో మీకు ఇచ్చిన వార్డుకి సంబంధించిన 2, 3 మీకు కవర్ అవుతాయి. ఆ 2, 3 బాధ్యత మీదే. మీరు నాకు ఆ పేర్లు లిస్టు ఇవ్వాలా, మీ ఫోన్ నెంబర్లు అన్ని దాంట్లో ఉండాలా. తర్వాత ఆ రోజు ఫోన్లు పనిచేయకపో కాబట్టి మీరు ఏదైనా ఒక డ్రెస్ కోడ్ పెట్టుకోండాలి దానికి సంబంధించి. మేము ఏమైనా పిలిచి చెప్పడానికి ఆ వార్డుకి సంబంధించి ఇది అవుతుంది. విగ్రహాల సైజు దయచేసి సైజులు ఎక్కువ పెట్టుకోవద్దు. మనకు డిసడ్వాంటేజ్ చెప్పినాం మొన్ననే, అక్కడ తగులుతాయి ఇక్కడ తగులుతాయి. కాబట్టి చిన్న విగ్రహం అయినా కూడా చాలా మంచిగా సాంప్రదాయంగా మంచిగా చేస్తే దేవుడు మనకు అన్ని ఆశీస్సులు ఇస్తారు. అర్థమైందా? రూట్లో చిన్న క్లారిటీ పెట్టుకో. ఇప్పుడు రాణితోట ఏరియాలో ఎన్ని పెడతారు?
5 ఉన్నాయి. 6 మంది వచ్చినారు సార్. ఇటు ముందుకు రండి మీరు. మీరు ముందుకు రండి, కొన్ని విగ్రహం.
ఉందిలే. రాణి తోటలో ఎన్ని పెడతారు?
మీరు ఎట్లా వస్తారు రెగ్యులర్గా? సర్కిల్కి వచ్చి
ఇప్పుడు ఎంటర్ అవుతాం కదా సార్, ఆడ బ్రిడ్జ్ దగ్గర ఎంటర్ అవుతాం. బస్ స్టాండ్కి వచ్చి తిరుక్కొని ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతాం సార్.
చేసుకోవద్దు. ఏం ఎంత సాఫ్ట్గా చెప్తానో అంత హార్డ్గా ఉంటుంది పనిష్మెంట్ మళ్ళీ. ఏం మీరంతా కమిటీ మెంబర్లు జాగ్రత్తగా ఉండి ముందు ఉండి మీ వాళ్ళందరికీ చెప్పుకోండి. ఎవరైతే మీ దాంట్లో తాగుబోతున్న వాళ్ళు, చిల్లర నాయలు ఉన్నారో వాళ్ళందరికీ ముందే చెప్పండి. మీకు పండగలోపు ఇవన్నీ కాదు అనాయలు అతి చేస్తారనే డౌట్ ఏదైనా ఉండి మీ కమిటీ వాళ్ళకి ఏదైనా ఉంటే సీక్రెట్గా నాకు ఫోన్ చేసి నాకు నా పేరన్నా పెట్టండి. మీరు ఇచ్చారని కూడా చెప్పను. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నా లెవెల్లో నాకు తెలిసి ఉంటుంది ఎవరు ఎక్కడ చేస్తారు, ఏం చేస్తారు, ఎవరి ఏరియాలో ఉంటుంది. నా అంతటి నేనైనా పిలిపించుకోగలను. బట్ నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని పిలిపించి కొట్టో తిట్టో భయపెట్టో పండగని అంత రిస్ట్రిక్టెడ్గా చేయాలనేది మా ఉద్దేశం కాదు. ప్రశాంతంగా స్వేచ్ఛగా చేసుకోండి మీరందరూ, ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా చేసుకోండి అనేది మా ఉద్దేశం. దాన్ని మీరు ఏ విధంగా తీసుకెళ్తారు, మీరు ఎంత స్వేచ్ఛగా ఉపయోగించుకుంటారు అనేది అది మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా పండగలు, ఇట్లాంటి పండగలు వచ్చినప్పుడు మోరోవర్ ఏంటంటే మనకు వెల్దుర్తి అంటే నాలుగో రోజు ఎక్కడా మన జిల్లాలో ఎక్కడా లేవు. నాలుగో రోజు నిమజ్జనం మన జిల్లాలో ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. ఒక స్పెషల్ పార్టీ వస్తారు, ఆఫీసర్లు వస్తారు, సిఎల్ఎస్ఐలు వస్తారు, డ్రోన్ కెమెరాలు వస్తాయి, స్టాఫ్ ఎక్కువ కావాల్సినంత మంది వస్తారు. బట్ అది దృష్టిలో పెట్టుకోండి. దొరికినారంటే మాత్రం తప్పు చేసి దొరికినారంటే సాగుకొడతారు అనమాట. కాబట్టి మర్యాదగా మంచిగా చేసుకోండి. బయట వాళ్ళు ఎవరైనా బయట నుంచి మనకి బందోబస్తుకు వచ్చినా లేకపోతే ఎవరైనా చూడడానికి వచ్చినా కూడా వెల్దుర్తి ఇంత సిస్టమేటిక్గా బాగా జరుగుతుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా జరుగుతుంది, పోలీసులే అవసరం లేకుండా జరుగుతుంది. ఇక్కడ మంచి ఒక కమిటీ ఏర్పడినారు. ఫస్ట్ టైం కమిటీకి మంచి పేరు వచ్చిందని ఫస్ట్ కమిటీకి మంచి పేరు తెచ్చుకోవాలి ఈ సంవత్సరం. మీరు జాగ్రత్త పడి ముందుండి అన్నీ ముందుకు తీసుకెళ్తా వస్తుండాలి. అప్పుడు మీకు కూడా ఇది తీసుకొస్తాం. ఒకవేళ పండగ మంచి ఏ సమస్య లేకుండా మీరు ఈ కమిటీ చేయగలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు చిన్న సత్కారం కూడా చేపిస్తాం కమిటీ అందరినీ పిలిపించి. అర్థమైందా? బాబు చిన్నపిల్లలంతా యూత్ అడుగు నాకు ఈ గేట్ దాటుతానే అందరూ క్లోజ్ అయిపోవాలి. ఎవరో 10 మంది పెద్దోళ్ళు మీలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు ఉండే పట్టు బలంగా ఉండేవాళ్ళు రావాలా, అటు తోసేయడానికి ఉండాలి ఇద్దరు ముగ్గురు. ఒకటి ఆడ పెట్టుకోవద్దు. అట్లాంటివి ఏదైనా చిన్న నష్టం జరిగిందంటే జీవితకాలం బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంట్లో ఎవరికి జరిగినా కూడా మనమే బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చిన్నపిల్లలు, ముసలోళ్ళు, ఆడోళ్ళు ఎవరిని రానియద్దు. ట్రాక్టర్లు ఇక్కడే రైల్వే గేట్ దగ్గర దింపి ఇళ్ళకి పంపించేయండి అందరినీ. అర్థమైందా? ఓకే, thank you అందరికి.